ఈరోజు ఇక్కడ వేమగిరి కొండ దగ్గర రావడం జరిగింది మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ. ఇది జగనన్న గారు ఎంతో ప్రతిష్టంగా పేదవారికి నిర్మిస్తున్న ఇళ్ల కాలనీల కోసం ఇరవై ఒక్క ఎకరాలని అప్పట్లో మనం గవర్నమెంట్ సేకరించడం జరిగింది. సేకరించి ఇక్కడ ఎంతో ఇల్లులు నిర్మించాలని, ప్రతి పేదవారికి, అర్హులైన పేదవారికి ఇల్లులు ఇవ్వాలనే ఒక జగన్ గారు సంకల్పం కోసం తీసుకున్న ప్లేస్ ఇది. కానీ ఇది ఇక్కడ చూసుకుంటే మన ఇక్కడ ఈ ప్లేస్లో తొమ్మిది చెరువులు ఉన్నాయి. తొమ్మిది చెరువులు కూడా అరవై అడుగులు లోతు, మామూలు మోకాలతో వచ్చే లోతులు అయితే కాదు. ఎందుకంటే మనం చూసుకుంటే ఇల్లులు ఏదైనా తవ్వుకోవాలంటే ఒక ఐదు అడుగులు పది అడుగులు తవ్వేసి వదిలేయాలి. కానీ ఇక్కడ ఏం చూసినా ఒక తాడి చెట్టు అంత లోతు ఉంది. ఇదంతా మే ఏదో తీసేసి అరవై కోట్లు యాభై కోట్లు సంపాదించామని చెప్తున్నారు. ఒక రోజులో చేసే పని కాదు, రాత్రి రాత్రి చేసే కూడా కాదు. మేము ప్రభుత్వంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. కానీ గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ లీజ్ తీసుకుని ఇవన్నీ చేశారని చెప్పేసి కూడా మన వాళ్ళందరూ సాక్ష్యాలతో ఆరోపిస్తున్నారు. ఇది ఏంటంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు చూడలేక మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాన్ని అనుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ మన ప్రభుత్వం అందరూ కూడా వచ్చి పోలీసు వాళ్ళు అందరూ సహకరించి డెఫినెట్గా ఇక్కడ ఎంత అయితే వాటర్ అది ఉందో అదంతా క్లీన్ చేయించేసి వచ్చే నెక్స్ట్ స్పేస్లో దీన్ని మళ్ళీ సంపూర్ణంగా చేసి జగనన్న గారి కాలనీ నిర్మాణం చేస్తామని చెప్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ మొన్న చదును చేయమని ఒక తేజ అనే సమ్మెక్స్ పర్సన్కి ఇచ్చారో ఆ పర్సనే కరప్ట్ చేశాడు అనేది ఎక్కువ ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఒకవేళ అది నిజమైతే ఆయన మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
ఇక్కడ ఇందులో మా ప్రభుత్వం ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఎవరనేది అందరూ చెప్తున్నారు కదా, ఎవరైతే తేజ అనే అతను ఉన్నాడో అతన్ని డెఫినెట్గా అతను చేశారని నిరూపిస్తే అతను శిక్షాపరులు చేస్తామని కోరుకుంటున్నాం.
అవునండి, ఇప్పుడు తేజ ఇదంతా తవ్వేశాడు, మే హైవే మీద ఉన్న సైట్లో వేశారు అనేది చెప్తున్నారు. హైవే మీద సంథింగ్ ఇదంతా అమ్మేసుకున్నారని. ఒకవేళ అదే జరిగితే మీ ప్రభుత్వమే కనుక ఆయన మీద తగు చర్యలు తీసుకుని ఆయనతోటే మళ్ళీ పూడ్పించే ఏర్పాటు కానీ మీ మీద ఏదైతే నింద వచ్చిందో ఆ నిందను తుడుచుకునే అవకాశం మీకు ఏమైనా ఉందా?
ఇక్కడ మనకు వచ్చిన మీరు చెప్తున్నట్టు నిన్న వచ్చిన డెఫినెట్గా అదే నిజమైతే ఎవరైతే ఇది తీసుకెళ్ళిపోయి తోలారో వారి చేత ఇదంతా మళ్ళీ కూడా ఒక ఫైన్ రూపంలో వేసి ఇదంతా కూడా వారి చేతే చేద్దామని కోరుకుంటున్నాం.
ఓకే,
అంటే పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా.
అంతే.
ఇక్కడ అంటే గ
ఇది జగన్మోహన్ గారు ప్రతిష్టంగా చేపట్టిన కార్యక్రమం.
ఓకే సార్, ఇకపోతే కందుల దుర్గేష్ గారు కావచ్చు, బుచ్చయ్య చౌదరి కావచ్చు, ఆయన ఈయన కలిసి ఏదో వివ వివిధ పార్టీలో వివిధ రకాలుగా దీని గురించి ఆరోపణలు అనేది చాలా తీవ్రమైన ఆరోపణలు అయితే చేశారు. ఈ ఆరోపణలే మీరు కూడా ప్రత్యారోపణ చేయడంతో సరిపెడతారా, లేదా పని చేసి ఏదైతే జగన్ గారి లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని నిలబెడతారా?
మేము చెప్తే ఎక్కువ మాట్లాడడం డెఫినెట్గా ఇక ఇది మొన్న మేము మాట్లాడడం జరిగింది సబ్ కలెక్టర్ గారితో. ఇది ఒక దృష్టికి తీసుకెళ్తే ఆవిడ అనుకూలంగా పంపించి ఇది సెకండ్ ఫేజ్లో ఉంది. సెకండ్ ఫేజ్లో నిర్మించే ఇల్లులు ఫిబ్రవరి నవంబర్ డిసెంబర్లో స్టార్ట్ అవుతున్నారు. ఇంకా గత ఇప్పుడు చూసుకుంటే మనం అక్టోబర్ నెలాఖరులో ఉన్నాం. నవంబర్ నెక్స్ట్ మంత్ నుంచి ఇక్కడ కూడా మొత్తం కార్యక్రమాలు అంతా చేసి ఇదైతే వాటర్ ఎలా ఉందో అంతా చేసి ఒక చదునుగా లెవెల్గా పక్కనే ఉన్న మనం చూసుకున్నాం. ఇక్కడ జగనన్న గారి కాలనీ దీన్ని ఆనుకునే ఉంది. సేమ్ అలాగే ఒక లెవెల్గా చేసి ఇక్కడ మళ్ళీ ప్రతి ఒక్క అర్హులకి ఇల్లు పట్టాలు అవి ఇచ్చి మళ్ళీ ఒక మంచి కాలనీలుగా నిర్మిస్తామని చెప్తున్నాను.
బాట ఛార్జీలు వసూలు విషయంలో మీ స్పందన ఏంటి సార్?
ఓకే సార్.
ఇక్కడ బాట ఛార్జీలు వసూలు చేశారు వెయ్యి రూపాయలు అని చెప్పేసి ఉంది కదా, దాని విషయంలో మీ స్పందన?
వాటర్ ఛార్జీలే చెప్పారని మీరు నిన్న చెప్తున్నారు. అది నా వరకు ఇంకా ఏమీ రాలేదు.
ఓకే సార్, ఏదేమైనప్పటికీ చందన్ నాగేశ్వర్ రూరల్ కోఆర్డినేటర్గా మీ మార్కు ఇక్కడ చూపిస్తారని మేము భావించవచ్చా?
భావించవచ్చు డెఫినెట్గా.
Hundred percent.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.